పద్దెనిమిది వందల తొంభై ఆరో సంవత్సరం డిసెంబర్ పదకొండవ తేదీన విశాఖపట్నంలో పూర్ణా పిక్చర్స్ ప్రారంభకులు, అలాగే విజయవాడ ఊర్వశి కాంప్లెక్స్ అందరికీ తెలుసు, ప్రస్తుతం ఐనాక్స్గా మారిపోయింది అది. అలాగే పూర్ణ ఎక్స్ప్రెస్ పేరుతో యాత్రా స్పెషల్ నడిపినటువంటి పూర్ణ మంగరాజు గారు జన్మించారు ఆ రోజు. ఏది డేటు నేను ఇందాక చెప్పాను, పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది డిసెంబర్ పదకొండవ తేదీన విశాఖపట్నంలో జన్మించారు. వీరి కుమారుడు కామరాజు గారు చాలా పాపులర్. అలాగే ఆ తర్వాత జనరేషన్లో ప్రస్తుతం గ్రంథి విశ్వనాథ్ గారు ఉన్నారు. అయితే ఈ పూర్ణ మంగరాజు గారు ఆయన పూర్వీకులు బియ్యం వ్యాపారం చేసేవారు. బియ్యం విదేశాలకి ఎగుమతి చేయటం, అలాగే దేశీయంగానే ఇతర ప్రాంతాలకు ఎగుమతి చేయటం, ఎక్స్పోర్ట్ బిజినెస్లో ఉండేవాళ్ళు. ప్రధానంగా రైస్. ఈ వ్యాపారం నడుస్తూ ఉండగా ఈయన దీనికి భిన్నమైనటువంటి వ్యాపారంలోకి ఎంటర్ కావాలి అనుకున్నాడు. అనుకున్నప్పుడు ఆయనకి తట్టినటువంటి వ్యాపారం ఏంటంటే పుణ్యక్షేత్రాలన్నింటినీ లింక్ చేస్తూ ఒక ట్రైన్ రూట్ సెట్ చేసి ఒక యాత్రా స్పెషల్ నడిపితే దానికి భక్తులందరూ వస్తారు, తీర్థయాత్రలకు వెళ్ళాలనుకున్న వాళ్ళందరూ వస్తారు, తద్వారా డబ్బులు జనరేట్ అవుతాయి, ఇది ఒక మంచి బిజినెస్ అని చెప్పి అనుకున్నాడు ఆయన. అనుకుని పూర్ణ ఎక్స్ప్రెస్ అనే పేరు పెట్టి ఒక ట్రైన్ మొదలుపెట్టాడు, యాత్రా స్పెషల్ ట్రైన్. ఈ యాత్రా స్పెషల్ ట్రైన్ అనేటువంటి ఫార్ములా సక్సెస్ అయ్యి ఆయనకి మంచి రెవెన్యూనే వచ్చింది దానిలో. ఈ ట్రైన్ బిజినెస్ నడుస్తూ ఉండగా, యాత్రా స్పెషల్ బిజినెస్ నడుస్తున్న రోజుల్లో ఆయనకి అనుకోకుండా పుల్లయ్య గారు, పి పుల్లయ్య గారు, సి పుల్లయ్య గారు ఇద్దరు పరిచయం అయ్యారు. సి పుల్లయ్య గారికి ఒక ఆలోచన ఉండేది అప్పట్లో. అంటే ఇదంతా ఇరవై ఏడు ఆనాటి విషయాలు చెప్తున్నా నేను. అప్పట్లో పుల్లయ్య గారికి, సి పుల్లయ్య గారికి ఒక కోరిక ఉండేది. ఆయనకి ఊరూరా ఒక సినిమా హాల్ కట్టాలి, లేకపోతే ఎవరితోనైనా కట్టించాలి, ఇలాంటి ఒక ఆలోచన ఉండేది. ఎందుకంటే సినిమా పరిశ్రమ వర్ధిల్లాలంటే సినిమా తీయటం తేలికే కానీ దాన్ని జనంలోకి తీసుకెళ్ళాలి కదా, తీసుకెళ్ళాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి కదా. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమిటి? సినిమా హాళ్ళే. ముందు సినిమా హాళ్ళు ఏర్పడితే తర్వాత పంపిణీ వ్యవస్థ ఇవన్నీ వాటంతట అవే ఏర్పడతాయి. అందుకని ఒక రకంగా తెలుగు రాష్ట్రాలలో సినిమా హాళ్ళ నిర్మాణాన్ని ఉద్యమంగా చూసినవాడు చిత్తజల్లు పుల్లయ్య గారు. అలాగే ఈ సినిమాలతో అటాచ్మెంట్ ఉండి కోల్హాపూర్లో అక్కడ సినిమాలు తీస్తున్నటువంటి పి పుల్లయ్య గారికి కూడా ఈ సినిమా హాల్ నిర్మాణాల మీద కొంచెం దృష్టి ఉండేది. వీళ్ళిద్దరూ ఈ యాత్రా స్పెషల్ సందర్భంగా మంగరాజు గారికి పరిచయం అయ్యారు. గ్రంథి మంగరాజు పేరు. ఆయనకి పరిచయం అయిన తర్వాత వీళ్లతో మాట్లాడుతున్నటువంటి సందర్భంలోనే ఒక టూరింగ్ టాకీసు వ్యాపారం మొదలు పెడితే ఎలా ఉంటుంది అని ఒక ఐడియా వచ్చింది. టూరింగ్ టాకీస్ అంటే దాని పేరులోనే టూరింగ్ అంటే సినిమా ప్రదర్శిస్తారు, ఈ ఊళ్ళో టెంట్ వేసి ఈ ఊర్లో జనాలు చూసేసిన తర్వాత పక్క ఊరు ఆ టెంట్ తీసుకెళ్ళి అక్కడేసి అక్కడ జనాలు చూసే రెండు రోజులు మూడు రోజులు ఆడేస్తారు అక్కడ. ఇలా ఊరూరు తిరుగుతూ ఒక ట్రూప్ తిరుగుతూ ఉంటుంది. ఈ ఫిలిం బాక్సులు ప్రొజెక్టరు పట్టుకుని తిరుగుతారు. ఇలా ఒక టూరింగ్ టాకీస్ బిజినెస్ మొదలు పెడితే అలా ఉంటుంది ఉత్తరాంధ్రలో అనేది మొదట ఆలోచన. అయితే ఇది కాదు, మనం పర్మనెంట్ థియేటరే కడితే బాగుంటుంది అని ఫైనల్గా ఒక ఆలోచనకు వచ్చాడు మంగరాజు గారు. వచ్చిన తర్వాత అలా రూపొందిందే విశాఖపట్నంలో పూర్ణ థియేటర్ ఐడియా. ఈ పూర్ణ థియేటర్ నిర్మించాలి అనేటువంటి ఆలోచన మొదలైన తర్వాత చిత్రరంగ పంపిణీ వ్యవస్థ ఏంటి, సినిమాలు ఎవరిస్తారు మనకి ఇక్కడ ఆడించడానికి అనేది కదా ప్రశ్న. అప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది ఒకటి ఉండేది. ఈస్ట్ ఇండియా కంపెనీ అంటే బ్రిటిష్ వాళ్ళది కాదు, ఆ పేరుతో పెట్టినటువంటి ఒక చలనచిత్ర, అది ప్రొడక్షన్ వ్యవహారాలు చూసేవాళ్ళు, పంపిణీ వ్యవహారాలు కూడా చూసేవారు. వారిని కలిశాడు వెళ్ళి. అది మొదట్లో కలకత్తాలో ఉండేది హెడ్ ఆఫీసు, తర్వాత సెకండ్ వరల్డ్ వార్ టైంలో ఇక్కడికి మారింది విజయవాడకి. అయితే ఆ కంపెనీ కలకత్తాలో ఉన్న రోజుల్లోనే వీరు వెళ్ళి కలిశారు. కలిసి ఇలా నేను ఒక సినిమా హాల్ నిర్మాణం చేద్దాం అనుకుంటున్నాను అంటే వాళ్ళు బాగానే స్పందించారు. బాగానే ఉంటుంది వ్యాపారం, మేము మీకు సినిమాలు ఇస్తాము, మీరు ఎగ్జిబిటరు, మేము పంపిణీదారులు, మేము డిస్ట్రిబ్యూటర్లు, మీరు ఎగ్జిబిటరు, ఇలా వాళ్ళు సినిమా కాన్స్టిట్యూషన్కి సంబంధించిన ప్రాథమిక విషయాలు ఈయనకు అర్థం చేయించారు. అర్థం చేయించిన తర్వాత నెమ్మదిగా ఆయన ప్రదర్శకుడిగా మారాడు, ఎగ్జిబిటర్గా. ఎగ్జిబిటర్గా మారిన తర్వాత ఒక హాలుతో కుదరదు అని చెప్పి ఎక్స్పాన్షన్కి వెళ్ళాడు. ఆ ఎక్స్పాన్షన్ ప్రోగ్రాంలో భాగంగానే ఆయన ఉత్తరాంధ్రలో చాలా ఊళ్ళల్లో సినిమా హాల్ నిర్మాణాలు చేశారు. ఆ ఊళ్ళు ఏంటనేది ఒకసారి చూద్దాం. పార్వతీపురంలో థియేటర్ కట్టాడు ఆయన, విజయనగరంలో కట్టాడు, చోడవరంలో కట్టాడు. ఇలా ఈ ప్రదేశాల్లో సినిమా హాల్ నిర్మాణం ప్రారంభించారు. ఈ సినిమా హాల్ నిర్మాణంతో పాటు ఆయన ఎలాగూ మనకి చాలా చోట్ల సినిమా హాళ్ళు ఉన్నాయి కదా, దాని ఎక్స్టెన్షన్లో ఆయన విజయవాడ ఊర్వశి కాంప్లెక్స్ నిర్మించాడు. ఊర్వశి సెవెంటీ ఎంఎం, అలాగే మేనక, అవి రెండు మొదట్లో ప్రారంభమైన థియేటర్లు. తర్వాత రంభ యాడ్ అయింది దాన్ని, మూడో థియేటర్. ఇప్పుడు ప్రస్తుతం ఐనాక్స్గా పిలుస్తున్నారు దాన్ని. ఈ కాంప్లెక్స్. ఇలా ఈ సినిమా హాళ్ల నిర్మాణం మొదలుపెట్టి మనం చాలా థియేటర్లు నిర్మించాం కాబట్టి పంపిణీ రంగంలో కూడా మనం ప్రవేశిస్తే బాగుంటుంది అని ఒక అభిప్రాయంతో ఆయన పూర్ణ పిక్చర్స్ అనే పేరుతో ఒక ఫిలిం డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీని కూడా ప్రారంభించారు. అది విజయవాడ నుంచి విజయవాడ నుంచి ఆయన ఎప్పుడైతే పంపిణీ రంగంలోకి దిగారో అప్పుడు విజయవాడలో కూడా థియేటర్ ఉండాలనే ఆలోచనతో ఈ ఊర్వశి కాంప్లెక్స్ నిర్మాణం చేయటం జరిగింది. అయితే దీనికంటే ముందే ఆయన ప్రొడక్షన్ లైన్లోకి వెళ్ళాలనేటువంటి ఆలోచన కూడా చేశారు. చేసి ఈ ఈస్ట్ ఇండియా ఫిలిం కంపెనీ వాళ్ళు చేస్తున్నటువంటి సతీ సావిత్రి అనే సినిమాలో ఈయన భాగస్వామిగా చేరి దానికి ఆంధ్ర ప్రాంతపు డిస్ట్రిబ్యూటర్గా మారాడు ఆయన. అలా ప్రొడక్షను, డిస్ట్రిబ్యూషను రెండూ కూడా మంగరాజు గారు ప్రారంభించారు. ఈయన ఈస్ట్ ఇండియా ఫిలిం కంపెనీతో పాటు పూనాలో సరస్వతి సినీటోన్ నేతృత్వంలో దశావతారాలు అనేటువంటి సినిమా తీశారు. తర్వాత క్వాలిటీ పిక్చర్స్ బ్యానర్లో కూడా సినిమా నిర్మాణాలు చేశాడు ఈయన. ఇది నిజానికి దశావతారాలు అనేది ఈ క్వాలిటీ పిక్చర్స్ అనేటువంటి బ్యానర్లోనే వచ్చింది. ఇది థర్టీ సెవెన్ ముప్పై ఏడులో రిలీజ్ అయింది సినిమా. తర్వాత సతీ అహల్య, చింతామణి చిత్రాలు కూడా నిర్మించారు ఈయన ఈ క్వాలిటీ పిక్చర్స్ బ్యానర్ మీదే. ఈ కార్యాలయాన్ని క్వాలిటీ పిక్చర్స్ అనేటువంటి కా సంస్థ కార్యాలయం వైజాగ్లో పెట్టాడు. వైజాగ్ నుంచి దాన్ని నెమ్మదిగా ముప్పై ఏడు తర్వాత విజయవాడకు మార్చారు. అంటే దాదాపు ముప్పై ఏడు నలభై మధ్యలో మారింది ఇది. నలభై ప్రాంతాల్లో క్వాలిటీ నుంచి బయటకు వచ్చేసి, అంటే ఈ పూనాకు చెందినటువంటి సరస్వతి సినీ టోన్, ఈ సరస్వతి సినీ టోన్ వారితో ఆ భాగస్వామ్యం నుంచి బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చి సొంతంగా డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ ఏర్పాటు చేయాలనే ప్రయత్నంలో భాగంగా పూర్ణ పిక్చర్స్ అనేటువంటి ఒక సంస్థను ప్రారంభించి రెండు వందల పైచీలు చిత్రాలుగా వాళ్ళు పంపిణీ చేశారు. వీటిలో తెలుగు ఉన్నాయి, తమిళం ఉన్నాయి, హిందీ సినిమాలు ఉన్నాయి. ఇలా అన్ని భాషా చిత్రాలను వీళ్ళు పంపిణీ చేశారు. అలా లైట్ హౌస్తో ప్రారంభమైన థియేటర్ల నిర్మాణం కూడా చాలా ఉధృతంగా నడిచింది. మనం ఇందాక చెప్పుకున్నట్టు ఉత్తరాంధ్రలోను, తర్వాత ఊర్వశి ఇవి, తర్వాత ఇతర ప్రాంతాల్లో తెనాలిలో కూడా థియేటర్ల నిర్మాణానికి ముందుకొచ్చిన వాళ్ళకి ఈయన ఫైనాన్స్ చేయటము, భాగస్వామ్యం తీసుకోవటం, అలా కూడా కొన్ని థియేటర్స్ ఏర్పాటైనాయి. అలా ఈ తెలుగు ప్రాంతాల్లో బాల్కనీ ఉన్న థియేటర్గా మొదట చెప్పుకునే థియేటర్ పూర్ణ థియేటరే, వైజాగ్. వైజాగ్లో ఉన్నటువంటి పూర్ణ థియేటర్ని మొదటి బాల్కనీ థియేటర్గా చెప్పుకుంటాం మనం. ఈ సినిమా హాల్లో బాల్కనీ ఎప్పుడు ప్రారంభించారు? ఇది ముప్పై దశకంలో ప్రారంభమైన థియేటర్.
ఈ థియేటర్లో బాల్కనీ ఎప్పుడు ప్రారంభించారంటే నలభై తొమ్మిది ఆ ప్రాంతాల్లో వచ్చినటువంటి లైలా మజ్ను సినిమాతో ఇది బాల్కనీ థియేటర్గా మారింది. అలా ఆ ఘనత కూడా వారిదే. అలాగే విజయవాడలో మొదటి సెవెంటీ ఎంఎం థియేటర్ కూడా వారు నిర్మించిందే ఊర్వశి. ఇంగ్లీష్ చిత్రాలు అందులో ఆడేవి విస్తృతంగా, మెకన్నాస్ గోల్డ్ ఇవన్నీ అందులో విపరీతంగా ఆడేసిన సినిమాలే ఊర్వశిలో. సౌండ్కి సంబంధించి అలాగే విజువల్కి సంబంధించి అద్భుతమైన క్వాలిటీ ఉంటుంది ఆ థియేటర్లో. ఆ థియేటర్లో సినిమా చూడటం అనేది ఒక ఎక్స్పీరియన్స్గా ఆడియన్స్ అనుకునేవారు. ఆ రోజుల్లో సినిమా చూడాలంటే విజయవాడ ఊర్వశిలో చూడాలి, లేకపోతే నవరంగంలో చూడాలి అనుకునేవారు. అలాంటి ఒక వాతావరణం కల్పించినటువంటి థియేటర్ అది ఊర్వశి. తర్వాత తెలుగు సినిమాకి సంబంధించి, తెలుగు సినిమా థియేటర్కి సంబంధించి యాభై ఐదులో ఆయన స్కోపు ప్రదర్శన ఏర్పాటు చేశారు వారి థియేటర్లోనే. అలాగే అరవై నాలుగు మార్చి వరకు ఆయన జీవనయానం కొనసాగింది. పంతొమ్మిది వందల అరవై నాలుగు మార్చి ఇరవై మూడో తారీఖున మంగరాజు గారు కన్నుమూశారు. ఆ తర్వాత కూడా వీరి వ్యాపార సామ్రాజ్యం, సినిమా ఇండస్ట్రీలో వీరి వ్యాపార సామ్రాజ్యం కొనసాగింది. అనేక సినిమాలకు వీరు భాగస్వామ్యం వహించేవారు. నా పేరే భగవాన్ అనే పేరుతో ఎస్డి లాల్ గారు చేసినటువంటి సినిమా, అది కూడా పూర్ణవారి భాగస్వామ్యంలో వచ్చిన సినిమా. ఇలా చాలా సినిమాల్లో ఆయన భాగస్వామిగా ఉండేవారు. వీరి వీరి కుమారుడు కామరాజు గారు. పూర్ణా కామరాజు గారు అంటే ఆ రోజుల్లో చాలా ప్రసిద్ధి. పూర్ణా పిక్చర్సు, ఊర్వశి కాంప్లెక్స్ ఇప్పటికీ వీరి వారసుడు పూర్ణ విశ్వనాథ్ గారు, గ్రంథి విశ్వనాథ్ గారు ఇప్పటికీ ప్రతిరోజు, అది ఐనాక్స్ వారికి ఇచ్చేసినప్పటికీ ఆ కాంప్లెక్స్ ఆయన ప్రతిరోజు పన్నెండు పదకొండు పన్నెండు మధ్యలో వచ్చి అక్కడ ఆఫీస్ రూమ్లో కూర్చుంటాడు. ఆయన కూర్చుని ఆ రోజు వ్యవహారాలు అవి చూసి, ఇప్పుడు వాళ్ళు పంపిణీ రంగంలో లేరు, పంపిణీ రంగంలోనూ లేరు, ఎగ్జిబిటర్గాను లేరు, కానీ ఆయన రోజు వచ్చి అక్కడ కూర్చుని ఐనాక్స్లో ఆడుతున్న సినిమాలు, ఇతర సినిమా వ్యవహారాలు, వీటి గురించి ఎవరైనా వస్తే మిత్రులతో మాట్లాడటం, ఇలా కొంత ఆ థియేటర్లోనే కాలక్షేపం చేసి వెడితే ఆయనకు తృప్తి, లేకపోతే ఏదో వెలితి అని ఆయనే చెప్పాడు ఒకసారి. ఈ థియేటర్కి రావాలి రోజు, వచ్చి ఇక్కడ కూర్చుంటేనే, ఇది ఐనాక్స్ వారికి ఇచ్చేసినప్పటికీ రోజు వచ్చి మనం చూసుకోవాలి కదా అంటాడు ఆయన. అందుకని రోజు వచ్చి పన్నెండు తర్వాత అక్కడ కూర్చుంటాడు ఆయన. కూర్చుని మధ్యాహ్నం లంచ్ అవర్ వరకు ఉండి ఒకటిన్నర రెండు టూ అవర్స్ అక్కడ స్పెండ్ చేసి వెళ్ళిపోయి మళ్ళీ త్రీ తర్వాత ఒకసారి వచ్చి కాసేపు ఉండి వెళ్ళిపోతాడు ఆయన. డైలీ ఇది ప్రోగ్రామ్ షెడ్యూల్. అడపాదడప హైదరాబాద్ వస్తూ ఉంటారు ఆయన. ఇలా గ్రంథి విశ్వనాథ్ గారు ప్రస్తుతం పూర్ణ వ్యవహారాలు చూస్తున్నారు. వీరికి ముందు నిజానికి పూర్ణ ఉజ్వల దశలో ఉండగా దాని వ్యవహారాలు చూసింది మాత్రం కామరాజు గారే. కామరాజు గారు సినిమా పరిశ్రమలో మాత్రమే కాదు, ఇతర వ్యాపార రంగాల్లో కూడా చాలా పాపులర్ పేరు అది. సినిమా పంపిణీ, సినిమా ఎగ్జిబిషన్ ఇవి వీటితో పాటు ఇతర వ్యాపార రంగంలో కూడా గ్రంథివారు ఉన్నారు, వారి పెట్టుబడులు ఉన్నాయి. కానీ సినిమా పట్ల ఎందుకనో ఆ ఫ్యామిలీకి ఒక అటాచ్మెంట్. ఆ అటాచ్మెంట్తోనే ఇప్పటి వరకు వారు సినిమా హాళ్లతోనే ట్రావెల్ అవుతున్నారు. ఊర్వశి ఐనాక్స్ యాజమాన్యం, అలాగే పూర్ణ పిక్చర్స్ ప్రైవేట్ లిమిటెడ్ యాజమాన్యం అని బోర్డు ఇప్పటికీ ఊర్వశి థియేటర్ ముందు ఉంటుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా స్వతంత్ర దినోత్సవం రోజు, అలాగే రిపబ్లిక్ డే రోజు ఆ కాంపౌండ్లో జెండా ఎగరేస్తాడు ఆయన తన సిబ్బందితో. అంటే పూర్ణ పిక్చర్స్లోను ఊర్వశి తన ఆధ్వర్యంలో నడిచినప్పుడు పనిచేసినటువంటి వారిని పిలిపించి వాళ్ళందరితో ఓ చిన్న అసెంబ్లీ లాంటిది ఏర్పాటు చేసి అక్కడ జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేస్తూ ఉంటారు విశ్వనాథ్ గారు. ఈయన హయాంలోనే అది ఐనాక్స్ వారికి ఇచ్చేయడం జరిగింది ఆ థియేటర్స్. అలా పూర్ణ థియేటర్ వైజాగ్ కూడా చేతులు మారిపోయింది. అలాగే చోడవరం, విజయనగరం ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి థియేటర్స్ కూడా చేతులు మారిపోయినాయి. ప్రస్తుతానికి ఊర్వశి కాంప్లెక్స్ మాత్రమే వారి కంట్రోల్లో నడుస్తోంది. పూర్ణ ఒక దశలో కెఎస్ రామారావు గారు తీసుకున్నారు. తర్వాత ఆయన చేతుల్లో కూడా లేనట్టుంది ఇప్పుడు. రకరకాల చేతులు మారిపోయింది అది. అలా వైజాగ్ పూర్ణ అనగానే గుర్తొచ్చే పేరు మంగరాజు గారు, అలాగే కామరాజు గారు. తెలుగు సినిమా పరిశ్రమకు సంబంధించి డిస్ట్రిబ్యూషన్, పంపిణీ వ్యవస్థలకి డిస్ట్రిబ్యూషన్ రంగము, అలాగే ఎగ్జిబిటర్ రంగం, ఈ రెండిట్లోనూ వాళ్ళు తమదైనటువంటి ముద్ర వేశారు. చాలామందితో కలిసి చిత్ర నిర్మాణంలో పాల్గొన్నారు. చాలామందిని సినిమాలు తీయమని ప్రోత్సహించారు మంగరాజు గారు. మంగరాజు గారి ప్రోత్సాహంతోనే చిత్తూరు నాగయ్య గారు చాగయ్య అనేటువంటి ప్రాజెక్ట్ టేకప్ చేశారు. లేకపోతే చాగయ్య సినిమా ఆయన అంత ధైర్యంగా ముందడుగు వేసి ఉండేవారు కాకపోవచ్చు. పూర్ణ మంగరాజు గారు భరోసా ఇచ్చి ఏం పర్లేదు సినిమా ఆడుతుంది, మీరు మొదలు పెట్టండి, ఏదైనా కావాలంటే మేము సపోర్ట్ చేస్తామని చెప్పి ఆయనకి ధైర్యాన్ని ఇచ్చి సినిమా ప్రొడక్షన్లోకి నడిపించిన వారు పూర్ణ మంగరాజు గారు. అలా చాలా సినిమాలకు ఆయన వెన్నుదన్నుగా నిలబడటం కూడా మనకు తెలుసు. ఇది పూర్ణ మంగరాజు గారికి సంబంధించినటువంటి క్లుప్తమైనటువంటి డీటెయిల్స్ మాత్రమే.